Studio four news కి స్వాగతం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఆరు నెలల్లోనే అలకాపురం గ్రామంలో అభివృద్ధి పరుగులు తీస్తుందని బాపట్ల జిల్లా పిట్టలవానిపాలెం అమల మండలం అల్కాపురం గ్రామ సర్పంచ్ మంతెన గంగరాజు తెలిపారు. గ్రామంలో నిర్మిస్తున్న సిమెంట్ రోడ్డు నిర్మాణ పనులను పూర్తి చేసుకుని త్వరలో ప్రారంభించనున్నట్లుగా తెలిపారు. బాపట్ల శాసనసభ్యులు వేగేశన నరేంద్ర వర్మ సహకారంతో పిట్టలవానిపాలెం మండలం అల్కాపుర గ్రామంలో అభివృద్ధి పనులు సర్వే సర్వేగంగా జరుగుతున్నాయని గ్రామ సర్పంచ్ మంతెన గంగరాజు తెలిపారు. కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి ఆరు నెలల్లోనే అల్కాపుర గ్రామానికి శాసన సభ్యులు వేగేశన నరేంద్ర వర్మ సిమెంట్ రోడ్డు నిర్మాణం కోసం ఇరవై మూడు లక్షల రూపాయలు నిధులు మంజూరు చేస్తున్నట్లుగా తెలిపారు. ఇప్పటికే కొన్ని సిమెంట్ రోడ్ల నిర్మాణ పనులు పూర్తయ్యాయని, త్వరలో శాసనసభ్యులు వేగేశన నరేంద్ర వర్మ చేతుల మీదుగా ప్రారంభోత్సవం నిర్వహించినట్లుగా వివరించారు. అల్కాపురం గ్రామానికి నిధులు మంజూరు చేసి అభివృద్ధికి సహకరిస్తున్న శాసనసభ్యులు వేగేశన నరేంద్ర వర్మ రాజుకు గ్రామం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
ఓపెనింగ్కి సిద్ధంగా ఉన్నాయి. రెండు రోడ్లు మొదలయ్యటానికి సిద్ధంగా ఉన్నాయి. ఈ రెండు రోడ్లు పూర్తయ్యాక రెండు రోడ్లు చేయటానికి సిద్ధంగా ఉన్నాం. ఎమ్మెల్యే గారు చొరవతోటి మా గ్రామం ఇంకా ముందలకే తీసుకెళ్తామని అనుకో అనుకుంటున్నాము. అంతేకాకుండా మా గ్రామానికి జలజీవన మిషన్ కింద ముప్పై తొమ్మిది లక్షల రూపాయలు శాంక్షన్ అయ్యి ఉన్నాయి, టెండర్ స్టేజీలో ఉన్నాయి. ఎమ్మెల్యే గారు ఈ సిమెంట్ రోడ్డు ఎస్టీలకి, ఓ ఓసీలకి, డంపింగ్ యార్డుకి అనేక సంవత్సరాల నుంచి మోకాళ్ళ లోతు బురదలో వెళ్తూ ఉంటే గుర్తించి ఈ ఇబ్బందిని తొలగించినందుకు ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఇంకా ఎన్నో ఎన్నో పనులు అభివృద్ధి కార్యక్రమాలకి ముందలకు నడుపుతారని ఎమ్మెల్యే గారికి తెలియజేసుకుంటున్నాము. బాపట్ల నియోజకవర్గం ఎమ్మెల్యే గారు వేగేశన నరేంద్ర వర్మరాజు గారు అభివృద్ధి ఆరు నెలల్లోనే అభివృద్ధి పదంలో నడుస్తూ మా గ్రామానికి ఇరవై మూడు లక్షలు శాంక్షన్ చేస్తున్నారు. కొద్ది చిన్న గ్రామం అయినా కానీ ఇటువంటి అనేక కార్యక్రమాలు అడిగింది లేదనుకోకుండా చేస్తానని వాగ్దానం చేసి వాగ్దానాలన్నీ నిలబెట్టుకుంటూ అభివృద్ధి పదంలో నడుపుతార నడుపుతారని అనుకుంటున్నాము. అంతేకాకుండా ఈ రోడ్లు ఎప్పటి నుంచో వదిలేసి ఉండి గత ప్రభుత్వంలో ఏమి చేయక మేము కనీసం స్ట్రీట్ లైట్లు కూడా వేయని పరిస్థితికి వెళ్ళిపోయి నానా ఇబ్బందులు పడ్డాము. వాటర్ ఇచ్చే సమస్యలు కూడా ఉన్నాయి. ఈ ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి ఈ గ్రాంట్లన్నీ ముందరకు తీసుకు.